మ్యామ్, tuberculosis అనేది అది చాలా డేంజర్ కదా! అంటే కొంతమందికి వస్తుంది, బట్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో అది ఎర్లీగా అది మన బాడీలో ఉంది అని చెప్పేసి అని, సో మనం కనిపెట్టడం ఎలా first of all?
So tuberculosis are క్షయవ్యాధి. So this is very endemic అండి. అంటే ఇండియాలో మన ఎన్విరాన్మెంట్లో చాలా ఉంది.
Yeah! చాలా ఎక్కువ.
సో మనం కూడా we are inhaling that bacteria right now.
yeah!
So మనకి ఎవరికి చేసిన టీబీ టెస్ట్ మనకు కూడా పాజిటివ్ రావచ్చు.
అవును.
కాకపోతే ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్ అనేది అందరికీ రాదు. సో మన బాడీ ఇమ్యూనిటీ are సహనశక్తి తక్కువగా ఉన్నప్పుడు మనకు అనేది ఇన్ఫెక్షన్ వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఎందుకు వస్తుంది? ఇది బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్. సో ఆ బ్యాక్టీరియా అనేది మన శ్వాస ద్వారా మన బాడీ లోపలికి, ఊపిరితిత్తుల లోపలికి వెళ్తుంది. సో ఒక టీబీ పేషెంట్ దగ్గినా కానీ, తుమ్మినా కానీ, మాట్లాడినా కానీ ఆ డ్రాప్లెట్స్ ఏవైతే ఉంటాయో మన శ్వాస ద్వారా మనం పీల్చుకుంటాం లోపలికి.
ఓకే. హ్మ్. హ్మ్. యాహ్! అది చాలా బాడీ కూడా, మనిషి కూడా చాలా వీక్ అయిపోతుంటారు.
ఎస్.
యాహ్!
సో లోపలికి పీల్చుకున్నప్పుడు ఏమవుతుందంటే లంగ్స్లో న్యూమోనియా వస్తుంది.
హ్మ్.
ఆ నిమ్ము వల్ల ఏమవుతుందంటే పేషెంట్కి దగ్గు, తెమడ రావడము, తెమడలో రక్తం పడడము, జ్వరం రావడము, అది కూడా సాయంకాలం పూట ఎక్కువగా జ్వరం వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాంగ్ విత్ that చెమటలు పట్టడము. సో ఇవి కొన్ని సిమ్టమ్స్. అలాగే ఆకలి వేయకపోవడము, బరువు తగ్గడం బాగా, ఇవి సిమ్టమ్స్ అనమాట.
హ్మ్.
సో యూజువలీ దగ్గు, తెమడ 2 వారాల కన్నా ఎక్కువ ఉన్నా, జ్వరం ఉన్నా డెఫినెట్లీ కంపల్సరీ పల్మనాలజిస్ట్ని కలవాలి.
ఓకే.
tuberculosis అనేది మనం రూల్ అవుట్ చేసుకోవాలి.
హ్మ్.
సో దీనికి మనం ఏమేమి టెస్ట్ చేస్తాం అంటే ఫస్ట్ తెమడ పరీక్ష చేస్తాం.
ఓకే. హ్మ్.
సో జీన్ ఎక్స్పర్ట్ అనే టెస్ట్ ఉంటుంది మనకి గవర్నమెంట్లో, ఫ్రీగా చేస్తారు ఆ టెస్ట్.
హ్మ్.
దాంట్లో ఏంటంటే ఈ టీబీ బ్యాక్టీరియా ఉందా లేదా అనేది తెలుస్తుంది. అలాగే ఇది మనం ఇచ్చే మందులకి రెస్పాండ్ అవుతుందా లేదా అనేది కూడా తెలుస్తుంది అనమాట.
ఓకే.
సో ఈ టెస్ట్ చేస్తాం. అలాంగ్ విత్ that x ray చేస్తాము. ఎక్స్రేలో ఏం కనిపించకపోతే ఫర్దర్ ఛాతీది సిటీ స్కాన్ కూడా చేస్తాం అనమాట.
హ్మ్.
బ్లడ్ టెస్ట్ చేస్తాము. అలాంగ్ విత్ that ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా అనేది కూడా చూస్తాం. సో ఈ టెస్ట్లో మనకి టీబీ ఒకసారి కన్ఫర్మ్ అయితే కనుక ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్రోగ్రామ్ నడిపిస్తుంది, NTEP, national tuberculosis elimination programme అని ఉంది.
హ్మ్.
సో దాని ద్వారా మనకి పేషెంట్స్కి కంప్లీట్గా ఫ్రీ ట్రీట్మెంట్ వెళ్తుంది.
హ్మ్.
సో టీబీ ట్రీట్మెంట్ అనేది 6 months.
Okay.
So 2 months అనేది 4 డ్రగ్స్ వెళ్తాయి, 4 months అనేది 3 డ్రగ్స్ వెళ్తాయి.
హ్మ్.
సో ఈ కంప్లీట్ 6 months treatment అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫ్రీగా వస్తుంది.
ఓకే.
అదే కాకుండా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఎవ్రీ మంత్ ట్రీట్మెంట్ తీసుకునే ఎవ్రీ మంత్ పేషెంట్కి 500 రూపీస్ కూడా ఇస్తున్నది ఫర్ ఫుడ్, అంటే హెల్దీ ఫుడ్ తినడానికి, హై ప్రోటీన్ ఫుడ్ తినడానికి ఇస్తుంది అనమాట.
ఓకే.
సో టీబీ అనేది ఇంతకు ముందులాగా కాదు.
యాహ్! హ్మ్.
ఇప్పుడు ఎస్ it is infective, అందరికీ స్ప్రెడ్ అవుతుంది, కానీ definitely it can be in control.
యాహ్! చాలా స్ప్రెడ్ అయిపోతుంది.
So ఉన్న టీబీ పేషెంట్స్ వాళ్ళు మాస్క్ ధరించి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాస్క్ ధరించి జాగ్రత్తలు తీసుకుంటే స్ప్రెడ్ కాదు.
హ్మ్. ఓకే.
అలాగే ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటే complete cure is possible right now.
Okay.
ఇంతకుముందు లేదు, అది ఇప్పుడు complete cure is possible. So definitely ఈ సిమ్టమ్స్ ఎవరైనా ఉంటే ఇమీడియట్గా పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్గా పూర్తిగా నయం అవుతుందండి.
టీబీ జబ్బు ఉన్న వాళ్ళు ఏంటంటే చాలామంది వీక్ అయిపోతారు. అంటే నార్మల్ పేషెంట్ కన్నా చూసుకున్నట్లయితే వీళ్ళు ఆల్మోస్ట్ ఒక 100%, 90% ఆల్మోస్ట్ ఎక్కువ వీక్గానే కనిపిస్తారు. ఎందుకంటారు మేము అట్లా? వాళ్ళు ఎంత ఫుడ్ తీసుకున్నా కానీ ఏం చేసినా కానీ చాలా వీక్ అయిపోతారు.
సో యూజువల్లీ ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే it causes that అనమాట. సో వీక్నెస్, ఆ జనరలైజ్డ్ వీక్నెస్, ఆకలి వేయకపోవడం. సో అపిటైట్ అనేది చాలా తగ్గిపోతుంది, ఆకలి వేయదు పేషెంట్స్కి, దానివల్ల ఫుడ్ తినరు, దానివల్ల వెయిట్ లాస్ అవుతారు.
ఓకే.
సో మెల్లగా ఏంటంటే ఈ tuberculosis treatment స్టార్ట్ అయిన తర్వాత మెల్లగా ఆకలి వేయడం మొదలెడుతుంది. దాని తర్వాత దాంతోపాటు హై ప్రోటీన్ డైట్, సో మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ ఆహారం మనం తీసుకుంటే మెల్లమెల్లగా patient will gain back his weight. And అలాగే ట్రీట్మెంట్ ఎలాగైతే ముందుకు వెళ్తుందో అలాగే patient will also slowly start to improve.
okay. So తనలో కూడా ఇంకొక ఇంప్రూవ్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది.
Once patient starts to improve, then he will slowly gain weight.
Slowly. Yeah!
అది.
Okay.
నమస్కారం అండి, నా పేరు doctor BVS Apoorva. I'm consultant pulmonologist at Medicover Hospitals, Begumpet.